Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. Sai Sarvaswam అలాగే Sai Viswachaitanya Swamiji YouTube channel and Facebook profile ఏదైతే వీక్షిస్తూ ఉన్నారో, ఈరోజు అనుకోకుండా మీ అందరినీ కలవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే రేపటి నుంచి మనము యూట్యూబ్ అంటే సోషల్ మీడియాను ఉపయోగించుకుంటూ గురు పౌర్ణిమ సందర్భంగా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతూ ఉన్నాం. అదే సామూహిక శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ యజ్ఞం. ఇప్పటికే అద్భుతమైన విషయం ఏంటంటే కొన్ని వందల మంది, నేను కూడా ఊహించలా, రిజిస్ట్రేషన్స్ చేసుకోవటం అనేది జరిగింది ఈ సాయి సచ్చరిత్ర పారాయణంలో. ఈ రిజిస్ట్రేషన్కి ఎటువంటి రుసుమేమీ లేదు. మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు, గోత్రనామాలు ఇచ్చినట్లయితే గురు పౌర్ణమి నాడు మరలా మనం మీ అందరూ ఎవరైతే పారాయణంలో పాల్పంచుకున్నారో వారందరి తరఫున కూడా ఇక్కడ జరిగే పూజలలో ఆ గోత్రనామాలు చదవటం అనేది జరుగుతుంది. ఈరోజు ఎందుకు నేను ఈ లైవ్లోకి రావటం జరిగిందంటే, ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ కార్యక్రమంలో నియమనిష్టలు ఏమిటి, చాలామంది కామెంట్లలో టైప్ చేశారు, ఎలా చేయాలి ఏంటి అని. కలశ స్థాపన ఏమైనా చేయాలా, కలశ స్థాపన లేకుండా డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయొచ్చా, మరి డే 2 గంటలు పైన ఉంటుంది కదా, ఒకే అటెస్టెచ్ వినాలా లేదా బిట్లు బిట్లుగా మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి అలా వినే అవకాశం ఏమైనా ఉంటుందా, ఇటువంటి అనేక కోణాల్లో ప్రశ్నలు అడగటం అనేది జరిగింది. వాటికి సరైన సమాధానం చెప్పడం కోసమే ఇప్పుడు ఈ కార్యక్రమం. ముఖ్యంగా ప్రతిరోజు 5 o'clock video upload అవటం అనేది జరుగుతుంది. ఆ వీడియోలో నేను సంకల్పాలు చెప్పించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఒకవేళ బాబా దగ్గర కలశం పెట్టుకొని నేను చెప్పిన సంకల్పం చెప్పుకొని దీపారాధన చేసుకొని ఆ పద్ధతిలో మీరు చేయాలనుకున్నప్పుడు తప్పకుండా ఆ పద్ధతిలో చేయవచ్చు, దోషమేమీ లేదు. కానీ కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఏంటంటే అలా కాకుండా మేము మా పూజా మందిరంలో కానీ లేదా విడిగా కానీ మేము కూర్చొని ఈ విధంగా పారాయణాన్ని శ్రవణం చేయొచ్చా లేదా పారాయణం చేయవచ్చా అని అడిగితే ఈ పద్ధతిలో కూడా రెండు పద్ధతుల్లో మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో మీరు ఆ పద్ధతులను అడాప్ట్ చేసుకొని ఆ పద్ధతుల్లో మీరు చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని మీరు ఆచరించవచ్చు. అంతేకాకుండా 2 గంటలు అటెస్ట్ వినటం అనేది కొన్ని సందర్భాల్లో ఫోన్లో కాబట్టి ఇబ్బందికరం అవుతుందేమో. కొన్ని సందర్భాలలో అంటే ఆ రోజు మొత్తంలో మీరు ఆ పారాయణాన్ని పూర్తి చేయండి. ఆ రోజు మొత్తంలో మీరు ఆ పారాయణాన్ని పూర్తి చేయండి. అలా మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు వరుస క్రమంలో మీకు ఆ పారాయణం ఏదైతే ఉంటుందో దాంతోపాటుగా చక్కగా గ్రంథాన్ని చేతిలో తీసుకొని నేను పారాయణం చేస్తున్నట్లుగా నేను ఏదైతే చేస్తున్నానో దాన్ని చక్కగా మీరు గ్రంథంలో పరిశీలిస్తూ ఆ లైన్ బై లైన్ చూసుకుంటూ వెళ్ళండి. లేదు నాతో పాటు మీరు కూడా పారాయణం చేసుకుంటూ వెళ్ళొచ్చు. లేదా శ్రవణం చేస్తూ అక్కడున్న టెక్స్ట్ లైన్స్ ఏదైతే అద్భుతమైన ఆణిముత్యాలు అంటే ఆ మాటలు ఉన్నాయో వాటిని కూడా మీరు పరిశీలిస్తూ చక్కగా గమనిస్తూ చదువుతూ మనసులోనే అలా కూడా వెళ్ళవచ్చు. కాబట్టి ఈ 7 రోజులు నిజంగా చాలా అద్భుతమైనటువంటి గడియలు, గురు పౌర్ణమి గడియలు. మరల మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, బాబాకు మన మీద ఎంత ప్రేమ ఉందంటే 21వ తారీఖు ప్రారంభమవుతుంది. అంటే 21లో ఏముంది, ఒకటి ఉంది చూడండి. మొదటి రోజు పారాయణం అంటే ఒకటి వచ్చింది, రెండో రోజు పారాయణం 2 వచ్చింది, మూడో రోజు పారాయణానికి 3. అట్లా డేట్స్లో కూడా 21, 22, 23, 24, 25, 26, 27, చివరి రోజు 27. కాబట్టి ఈ విధంగా బాబా మనకి అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ఇవ్వటం అనేది జరిగింది. ఈ విధంగా మీరు ఈ పారాయణ యజ్ఞంలో పాలు పంచుకొని ఆ సాయి కృపకు పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మీ అందరికీ ఆ సాయి ఏకాగ్రతను, చక్కగా శక్తిని, భక్తిని ప్రసాదించాలని బాబాను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సాయినాథ్.